ప్రధాని నరేంద్ర మోదీపై శివసేన-UBT అధినేత ఉద్దవ్ ఠాక్రే విమర్శలు గుప్పించారు. మోదీని ప్రధానిని చేసేందుకు రెండుసార్లు ప్రచారం చేసినా ఆయన మాత్రం తన పార్టీని విచ్ఛిన్నం చేశారని ఆరోపించారు. ఈ నెల 15న బృహన్ ముంబై మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో జరగనున్న నేపథ్యంలో PTI వార్తా సంస్థ ముఖాముఖిలో ఉద్దవ్ పాల్గొన్నారు. 2014, 2019 ఎన్నికల్లో మోదీ కోసం ప్రచారం చేసినందుకు బాధగా, కోపంగా ఉందన్నారు. మోదీని తప్పనిసరిగా ప్రధాని చేయాలని ప్రచారంలో చెప్పినట్లు గుర్తు చేశారు. ఇప్పుడు తనకే రాజకీయంగా ముగింపు పలకాలని మోదీ చెబుతున్నారని ఆరోపించారు. మహారాష్ట్ర నుంచి ముంబైని వేరు చేయాలనే ఉద్దేశం బీజేపీకి ఉందని చెప్పారు. సేనను కాగితంపైనే ముగించారని, క్షేత్రస్థాయిలో మాత్రం అలా చేయలేరని విశ్వాసం వ్యక్తం చేశారు. బాలాసాహెబ్ ఠాక్రే ఉన్నప్పుడు 2012 వరకు బీజేపీ జాగ్రత్తగా ఉండేదని ఉద్దవ్ ఠాక్రే అన్నారు. మరోవైపు ఇండియా కూటమి ఇంకా ఉందా అనే అంశంపైన ఉద్దవ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. లోక్సభ ఎన్నికల తర్వాత ఒకేసారి రాహుల్ గాంధీ నివాసంలో కలిసినట్టు చెప్పారు. జాతీయ స్థాయిలో కాంగ్రెస్, ఇతర స్థానిక పార్టీలకు మించిన కూటమి ఉండబోదనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.